హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను ఒక వెరైటీ గులాబ్ జామ్ తయారు చేసి చూపిస్తున్నానండి. మైదా పిండితో ఎలా చేసుకోవాలి, ఏమేమి వస్తువులు కలపాలో చేసేటప్పుడే వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
మైదాతో గులాబ్ జామ్ చేస్తున్నాను. ఒక ప్లేట్లోకి 2 కప్పుల మైదాను కొలిచి తీసుకోవాలి. అందులోకి వంట సోడాని ఒక పావు స్పూన్ వేసేసి జల్లించేసేయాలి. అంటే నేను మర్చిపోయాను, మరి పిండి అందులోకి వేసి జల్లిస్తున్నాను. అంటే మొత్తంగా స్ప్రెడ్ అవుతుందన్నమాట, సోడా బాగా కలుస్తుంది. అయితే ఇది ఎక్స్పెరిమెంట్ అనమాట నేను చేస్తుండేది. చిన్నప్పుడు మా పిన్నమ్మ మైదాతో గులాబ్ జామ్ చేసేవారనమాట. అయితే నేను ఎలా చేసేది అని అడగలేదు. తను పాలు వేసి కలుపుతుందని నాకు తెలుసు. పాలపొడి వేస్తారో లేదో తెలియదు. సొంతంగానే చేస్తున్నాను. ఆ తర్వాత 2 కప్పులకి అరకప్పు పాలపొడి తీసుకున్నాను. ఏ బ్రాండ్ పాలపొడి అయినా పర్వాలేదు, పాలపొడి వేసేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీళ్లు వేసి కలుపుతున్నాను. పాలు కూడా వేసి కలుపుకోవచ్చు. చిక్కటి పాలైతే బాగుంటాయి, నీళ్ళ పాలైతే బాగుండవు. అంటే ప్యాకెట్ పాలైతే అంత మరీ అంత టేస్ట్ రాదు. మనకు ప్యూర్ మిల్క్ అయితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం నీళ్లు కొంచెంగానే పడతాయి. అంటే అది కూడా ఒక హాఫ్ కప్పు వరకు పట్టొచ్చు. నేను కొలచలేదు నీళ్ళని, అందాజుగా వేశాను. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేశాను. మరి బాగా కలుపుకోవాలి. ఈ కలపడంలోనే మరి గట్టిగా పిసక్కుండా కొంచెం వేళ్లతో అలా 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 కలిపేస్తేనే చాలా పోరస్గా బాగా మనకు విచ్చుకొని పోకుండా వస్తాయన్నమాట. బాగా అదింపెట్టి కలిపామనుకోండి, ఏమవుతుందంటే లోపలికి గాలి దూరిపోయి ఉంటుంది. మనము మరి బైండ్ చేసేసరికి అవి నూనెలో వేసేసరికి పట్టుమని విచ్చుకుంటాయి. ఆ తర్వాత కొంచెం మరి నెయ్యి వేసి నేను పై పైన పట్టించేసి వదిలేసాను అంతే. కలపడం అంటే జస్ట్ అది కలిసేదాకా అలా చేస్తున్నాను.
పై పైననే మనం కలిపేటప్పుడు వేళ్లతోనే అలా అలా అనాలన్నమాట, అంతే. అలా చేసేసి మనం కాసేపు వదిలేసేయాలి. పాకం చేసుకోవాలి కదా, ఆ పాకం అయ్యేదాకా మనము దీన్ని వదిలేసేయచ్చు. ఎక్కువసేపు నానినా కూడా ప్రాబ్లమే అవుతుంది. కరెక్ట్గా 10 నిమిషాలు అయితే సరిపోతుందండి. మూత పెట్టేసి అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పాత్ర తీసుకొని అందులోకి చక్కెరను వేసుకోవాలి. 1:1 చక్కెర వేసాను. 2 కప్పులు మైదా వేసాను కదా, 2 కప్పులు చక్కెర సరిపోతుంది. 4 కప్పులు నీళ్లు తీసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. దీన్ని మనము కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి పాకం చేసుకోవాలి. పాకం అంటే లేత పాకము, తీగ పాకము, ఇలా ముదురు పాకం అలాంటివి ఏమీ కాదు. మామూలుగా బాగా కరిగిపోయిన తర్వాత కొంచెం కలరు చేంజ్ అవుతుందంటే మనకు కొంచెం తేనె కలర్లోకి వస్తూ ఉంటుంది. మొత్తంగా తేనె కలర్ రావాల్సిన అవసరం లేదు, అంతవరకు మనం బాగా కాచుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయ్యింది. ఇంకా పాకం కూడా రెడీ అవ్వలేదు. అలా స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని మనకు కావాల్సిన షేప్స్లో మనము చేసుకోవాలి. ఇప్పుడైతే గట్టిగా అదమకూడదు, జస్ట్ అలా అరచేతితో అలా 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 ఉంట కట్టేస్తే చాలా బాగా వస్తాయి. అంటే బాగా జ్యూస్ను పీలుస్తాయి అన్నమాట పాకాన్ని. నేను ఈ షేప్లో చేస్తున్నాను ఈరోజు, ఓవల్ షేప్లో చేస్తున్నాను. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలుగా కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. మనకు బయట కొనే గులాబ్ జామ్ పౌడరు చాలా ప్రోడక్ట్స్లో దొరుకుతుంది, చాలా బాగుంటాయి అవి. కాకపోతే మనం ఇంట్లో చేసుకుంటే ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది, ఎక్కువ గులాబ్ జామ్స్ వస్తాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. బయట దొరికే వాటిలో సోడా ఎక్కువ వేస్తూ ఉంటారు, ప్రిజర్వేటివ్స్ కూడా ఉంటాయి. వీటిలో ఏమీ ఉండవు కదా, చాలా బాగా వస్తాయి. ఈ షేప్స్లో నేను చేశాను. కొన్ని గోళీల్లాగా చేశాను, కొన్ని ఇలా ఓవల్గా లాగా చేశాను. ఆయిల్ పెట్టేసి అందులోకి నేను ఒక 4-5 స్పూన్స్ నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేస్తే చాలా టేస్టీగా నేతి Gulab jamun లాగా ఉంటాయి. ఇక్కడైతే కలర్ మారింది చూడండి, ఆ పాకం వచ్చేసింది. కొంచెం కాగిందో లేదో తెలుసుకోవటానికి చిన్న పీస్ వేశాను గులాబ్ జాము ఈ ఉండల్ది, పైకి వచ్చేసింది. ఇప్పుడు సిమ్లోనే ఉండాలి, హైలో అస్సలు పెట్టొద్దండి. సిమ్ములోనే కాల్చుకుంటే బాగా కాలుతాయి. చూస్తే ఇవి ఏదో ఎగ్స్ లాగా ఇంత లావు పొంగినట్టు అనిపిస్తుంది అనమాట చూడ్డానికి అలా ఉన్నాయని అనిపించింది అంతే. చూడండి ఎంత బాగా వేస్తూనే పొంగాయి అనమాట, అంత బాగా కాలాయి.
ఇటు అటు తిప్పుతూ మనం కాల్చుకోవాలి. అలాగే వదిలేస్తే ఒకవైపే కాలుతాయి, ఇంకోవైపు తిరగవు. మనం ఇలా అలా కదుపుతూ మనము తిప్పుతూ కాల్చామంటే బాగా అన్ని వైపులా బాగా కాలుతుంది. బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసి పానకంలో వేసేయాలి. ఎప్పుడైనా సరే డైరెక్ట్గా ఇందులోంచి తీసి అందులోకి వేసేయకూడదు. మనం ఒక కప్పులో కానీ ప్లేట్లో కానీ ఇలా కాల్చిన గులాబ్ జామ్ని అందులోకి ఒక కప్పులోకి తీసుకొని మనము వేసినట్టయితే ఎక్కువగా మెత్తబడవు, బాగా వస్తాయి. అలా కలిపేసుకొని ఇంకొక వాయి వేసుకోవాలి. నేను 3 టైమ్స్ కాల్చాను అనమాట. అంతా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను, పానకంలోకి వేసేసాను. మామూలుగా అయితే మనం బయట కొన్న వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి, బయట కొన్నది ఒక వాయి వేస్తూనే రెండో వాయి వేసేటప్పుడు మొదటివి తీసేసి రెండోది వేస్తాము, అంత ఫాస్ట్గా అయిపోతాయన్నమాట. ఈ ప్రాసెస్లో కొంచెం వెయిట్ చేయాలి.
సాయంకాలం దాకా గులాబ్ జాములు నానబెట్టాను, అవి ఎలా వచ్చాయో చూసేయండి.
ఈ పాకం జ్యూస్ అయితే బాగా పీల్చాయి గులాబ్ జాములు, బాగా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఇలా అయ్యాయి. బాగా పీల్చాక బాగా షైనింగ్ షైనింగ్గా చూడ్డానికి చాలా బాగా కనిపిస్తున్నాయి. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. మనము ఎంటీఆర్ గులాబ్ జామ్ కానీ ఇంకా వేరే Gulab jamun మిక్స్ కానీ వాటికంటే కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. కలర్ కూడా చాలా మంచి కలర్ వచ్చింది. ఇంకొకళ్ళ హెల్ప్ ఉంటే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు గులాబ్ జామున్స్.
చూసారు కదా, గులాబ్ జాములు 100% సాఫ్ట్గా రాలేదు. దానికి కారణం కూడా చెప్తాను నేను. నేను కూడా ఏ వీడియో చూడకుండా చేశాను నా ఎక్స్పీరియన్స్తో. అయితే మైదా కొంచెం ఎక్కువైంది అనిపించింది. బాగా కాలాయి, బాగా బాల్స్ లాగా బాగా పొంగాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది.
తింటూ ఉంటే సూపర్గా ఉన్నాయి. ఆ సాఫ్ట్నెస్ అయితే రాలేదన్నమాట. ఎందుకంటే నేను ఒక వీడియో చూసాను తర్వాత, మైదా తక్కువ వేయాలి, మిల్క్ పౌడర్ ఎక్కువ వేయాలి. నేను 2 కప్పులకి అరకప్పు పాలపొడి వేశాను. అలా కాకుండా 2 కప్పుల పాలపొడికి అరకప్పు మైదా వేసుకుంటే ఇంకా ఎంత బాగుంటాయో. అదొక్కటి మార్చుకోవాలన్నమాట, అంతే. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. అంటే చేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేసి మీకు చెబుదామని మరీ నేను ప్రత్యేకంగా తిని చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనే చేసి నేనే బాగుందని చెప్పడం అంత బాగోదు, కానీ బాగున్నాయి. మనకు బయటే దొరికేదానికంటే కూడా హోమ్ మేడ్ కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే అనిపించింది మంచి బాదుషా తింటాం కదా కన్సిస్టెన్సీలో, బాదుషాకి గులాబ్ జామ్కి తేడా ఉంటుంది. ఏమంటారు దాని పై లేయరు అలా అనిపించింది అనమాట. సాఫ్ట్గా ఉండే బాదుషా లాగా ఉన్నాయి. టేస్ట్ అయితే గులాబ్ జామ్ టేస్ట్. ఇది డిఫరెన్స్ చూసారు కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంటే నేను చేసిన విధంగానే కానీ కొంచెం రేషియో ఇలాగా ట్రై చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా ఈజీగా అయిపోతాయి. నా వీడియో గురించి మీరేమంటారో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, మీ సజెషన్స్ నాకు చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని అలా క్లిక్ చేయండి. ఓకే, ధన్యవాదములు.